ఫ్రెండ్స్, నిన్న నేను ఈ వీడియో చేశాను, కానీ కామెంట్స్ అనేవి వచ్చాయన్నమాట. సబ్స్క్రైబర్స్ అడిగిన ప్రశ్నలకి సమాధానంగా ఈ వీడియో అనమాట. చూడండి, ఇక్కడ కామెంట్స్ అనేవి కనిపిస్తున్నాయి మీకు. కంచర్ల రోజారాణి గారు ఈ డిజైను నార్మల్ నీడిల్తో చూపించండి అని చెప్పి ప్రశ్న అడిగారు. ఈ ప్రశ్నకి సమాధానం అనేది ఫస్ట్ చేసి చూపిస్తాను. రెండో ప్రశ్న ఏంటంటే, కుర్తి శ్రీనివాసరావు గారు అడిగిన ప్రశ్న ఏంటంటే, 2 థ్రెడ్తో చూపించండి, అంటే 2 దారాలతో కుట్టి చూపించండి అన్నారు. కానీ 2 దారాలతో కుట్టేటప్పుడు ఒక దారం ఉంది, లైఫ్ లాంగ్ అలాగే ఉండిపోతుంది ఆ దారం. దాని గురించి కూడా చెప్తాను. లైఫ్ లాంగ్ అనేది ఆ దారం అలాగే ఉండిపోతుంది, దాని గురించి చాలా స్పష్టంగా చెప్తాను. మరియు 2 దారాలతో ఎలా కుట్టాలనేది కూడా చాలా చక్కగా చెప్తాను అనమాట. వీడియో చివరి దాకా చూడండి, మీకు అర్థమైపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ప్రశ్నకి సమాధానం అనమాట. దీంట్లో దారం అనేది నేను 2 2 4 దారాలు అనేవి తీసుకున్నాను. Hand work needle 5 number needle అనమాట. 5 దార అంటే 5వ నంబర్ నీడిల్లో నేను 4 దారాలు ఎక్కించా. 2 దారాలు ఎక్కించిన తర్వాత కలిపితే 2 4 దారాలు అయిపోతాయి. ఇప్పుడు ఈ లీఫ్లో వర్క్ చేద్దాం. చూడండి, మీరు హ్యాండ్ వర్క్ చేసేటప్పుడు కరెక్ట్గా సెంటర్ నుంచి ఒక గీత అనేది ఇలా గీసుకోండి. ఈ గీత రెండింటికి సమానంగా ఉండాలి గీత అనేది. అలా గీసుకున్న తర్వాత స్టార్టింగ్ అనేది ఇక్కడ నుంచి నేను సూది అనేది తీశాను. తీసిన తర్వాత మరొక సూది అనేది కిందకి అక్కడే గుచ్చేసాను. దాని పక్కనే అనేది గుచ్చాను అనమాట. గుచ్చంగానే చేయాల్సిన పని ఏం లేదు. ఇది చూసారా, ఇక్కడ దారం అనేది కిందకు వచ్చింది. ఎక్కడైతే మీరు దారం వేయాలో అక్కడ అనేది ఇలా సూది తీసి ఆ దారం అనేది దాంట్లో పడిపోయేటట్లుగా వేసి చూడండి, ఇలా వేసి ఇక్కడ అనేది ఎక్కడ వేయాలో ఆ స్టిచ్ అనేది అక్కడ అలా వేసేయాలి. చూసారు కదా ఎలా పడింది. మరొకసారి చూపిస్తాను చూడండి జాగ్రత్తగా. ఫస్ట్ అనేది ఒక దారం అనేది ఇలా తీయాలి. తీసి రెండోది అనేది కరెక్ట్గా అక్కడే వేయాలి. వేసిన తర్వాత ఈ వేల్లో ఇలా పట్టుకోండి. పట్టుకుని ఎక్కడైతే మీరు ఆ స్టిచ్ అనేది వేయాలనుకున్నారో అక్కడ నుంచి సూది తీయండి. తీసి ఇలా అనేది కరెక్ట్గా స్ట్రైట్ ఇలా చేసి మళ్ళీ కొంచెం ముందుకు వేయాలి కదా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది సేమ్ ఆ కుట్టు అనేది రావాలి కదా, లాంగ్ అండ్ షార్ట్ లాగా అలా అనేది వచ్చేయాలి. చూసారు కదా రెండో స్టిచ్ అనేది. మరొకటి అనేది ఏం లేదు, జస్ట్ అనేది అక్కడి నుంచే తీయండి. ఎక్కడి నుంచి అయితే మీరు తీయాలనుకున్నారో వెనకాల కరెక్ట్గా తీసి మరొకటి అనేది వెనకాల ఒక స్టిచ్ అనేది ఇలా వేసి ఈ వేలుతో ఇలా పట్టుకోండి. కనిపిస్తుంది కదా ఈ వేలు అనేది, ఈ వేలుతో ఇలా పట్టుకుని నీట్గా మరొకటి అనేది దాని పక్కనే చూసారుగా ఇలా పక్కనే తీసి ఇలా కరెక్ట్గా దాంట్లో వేసేయండి. ఇలా ఇలా వేసేసిన తర్వాత సూది అనేది పైకి లాగేయండి. లాగేసి కిందకు అనేది దారం ఇలా ఒక్క ఇప్పుడు నేను కుట్టే లోపలే మీరు అన్ని రెండు మూడు ఆకులు కుట్టేసి ఉంటారు, అంత ఫాస్ట్ అయిపోతుంది మగ్గం వర్క్ అంటే. ఇలా తీయడమే జస్ట్ ఇలా తీసేసి కరెక్ట్గా అక్కడ అనేది అలా గుచ్చేసి ఇలా అనేది ఆ టైం ప్రకారం మగ్గం వర్కే తొందరగా అయిపోతుంది. కానీ ఇది చాలా టైం టేకింగ్ అనమాట. ఈ వేలల్లో కూడా కొంచెం ఇలా ముళ్ళు గిల్లు పడుతుంటాయి, దీన్ని సమానం చేసుకోవాలి కరెక్ట్గా. కింద దారం అనేది లాక్కుని కరెక్ట్గా ఈ దారాలు అనేవి ఇలా ఇబ్బంది పడినప్పటికీ దాన్ని సరి చేసుకుని కరెక్ట్గా ఆ సూది అనేది ఇలా కరెక్ట్గా ఆ ఎక్కడ వేయాలో అక్కడ అనేది వేసుకుంటూ నీట్గా ఒక సహనంతో చేయాల్సిన వర్క్ ఇది. సహనం లేకపోతే ఈ హ్యాండ్ వర్క్లో మేము సక్సెస్ఫుల్ అవ్వలేము, అది 100% అనమాట. అర్థమైంది కదా? ఇలా అనేది వేసి కరెక్ట్గా అక్కడ అనేది దారం అనేది సూది అనేది ఇలా తీసి పర్ఫెక్ట్గా ఇలా తీసి కరెక్ట్గా ఇలా అనేది పర్ఫెక్ట్గా తీసి పైన అనేది ఇలా వేసి స్టిచ్ అనేది ఇలా లోడింగ్ మొత్తం చేసుకుంటూ వెళ్ళిపోవాలి చివరి దాకా. చేసేసిన తర్వాత కంప్లీట్గా ఈ ముడి ఎలా వేయాలో కూడా చూపిస్తాను, అది ఖచ్చితంగా చివరి దాకా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి ఫైనల్గా ఇలా అనేది తీసి ఇలా కరెక్ట్గా ఇలా లాగి కొంచెం ముందుకు అనేది ఇలా వేసేసారనుకోండి, చూసారా ఎంత పడిపోయిందో. ఇది ఫైనల్ స్టిచ్ అనమాట. ఈ ఫైనల్ స్టిచ్ కూడా పడిపోతే ఇక మీకు వర్క్ అనేది చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి ఈ పక్క అంతా లోడింగ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి ముడి వేయడం అనేది కూడా చూపించేస్తా, ముడి అనేది ఎలా వేయాలనేది కూడా హ్యాండ్ వర్క్లో చూపించేస్తా. ఇక్కడ చూడండి, ఇక్కడ అయిపోయింది కదా కంప్లీట్గా. అయిపోయినప్పుడు ఇక్కడ ఒకసారి ఇలా దారం తీయాలి, మరొకటి అనేది పక్కన ఇంకోటి తీసి ఇలా వేయాలి, మరొకటి అనేది దాని పక్కనే ఇంకోటి తీయాలి, తీసి మళ్ళీ దాని మీద కానీ దాని పక్కన కానీ ఇంకోటి వేసేయాలి. వేసేసి కింద దారం కట్ చేసేయడమే, అదే ముడి అనమాట. అర్థమైంది కదా? కింద కత్తెరతో కట్ చేసేస్తే దారం ఇక కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి 10 నెంబర్ నీడిల్ అనమాట. ఈ 10 నెంబర్ సన్న నీడిలు దారం అనేది కాటన్ దారాలు అనేవి రెండు తీసుకుని చేయాల్సిన పని ఏం లేదు. కాకపోతే మీకు హ్యాండ్ వర్క్ అంత ఫినిషింగ్ ఉండదు, నేను ఉన్నమాట చెప్తున్నాను కదా. చూడండి ఇక్కడ బీడ్స్ అనేవి ఉన్నాయి, దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఈ క్లాత్లో పెట్టుకున్నాను. ఈ మగ్గం వర్క్కి సంబంధించిన హై క్వాలిటీ సూదులు కావాలన్నా, ఇలాంటి మెటీరియల్ క్లాత్ కావాలన్నా కూడా కింద ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, పూర్తి వివరాలు పంపిస్తామన్నమాట. ఈ చూడండి ఇలా అనేది బీడ్స్ అనేవి ఇలా తీసుకోవాలి. 1 2 3 అలా 3 తీసుకున్నాను కదా. ఆ 3 లేక నాలుగోది కూడా ఇలా వేలుతో ఇలా వేలుతో తీసుకోవాలి. తీసుకుని కరెక్ట్గా ఆ క్లాత్ మీద నుంచి ఇలా 4 తీసుకుని ఇక్కడ స్టార్టింగ్ అనేది ఇక్కడ ఎక్కడైతే మేము తీసామో కొంచెం ముందుకెళ్ళి ఇలా వేసేయాలి. అర్థమైంది కదా? ఇలా వేసిన తర్వాత మళ్ళీ వెనకాల రావాలి, వచ్చి కరెక్ట్గా మళ్ళీ 4 తీసుకోవాలి. 4 బీడ్స్ అనేవి తీసుకోవాలి. చూడండి మళ్ళీ తీసుకున్న వేల్లో 1 2 3 4 ఇలా తీసుకుని మళ్ళీ ఆ లైన్ మీద కరెక్ట్గా ఆ లైన్ దగ్గరే గుచ్చేసి కరెక్ట్గా ఇలా చేత్తో ఇలా వదిలితే చూసారా, ఇలా అనేది వచ్చేస్తుంది. ఈ హ్యాండ్ వర్క్ అనమాట ఇదంతా. ఇలా వెనకాల అనేది ఇలా తీయాలి. తీసి కరెక్ట్గా చూడండి, ఈ పర్ఫెక్ట్గా చేసేవచ్చు. ఇలా మీరు వేల్లో ఇలా తీసుకోవాలి హ్యాండ్ వర్క్ సూదిలో. 1 2 చూడండి, 2 3 4 4 4 బీడ్స్ తీసుకుని కరెక్ట్గా దాని వెనకాల లైన్ మీద కరెక్ట్గా లైన్ మీద ఇలా పెట్టి ఇలా వేసి ఇలా వదిలేయాలి. చూసారా ఎలా పడుతుందో? అలా అనేది లోడింగ్ అంతా అయిపోతూ వస్తుంది. ఇలాగే చేసుకుంటూ రావాలన్నమాట వర్క్ అంతా. చాలా ఈజీ, చాలా ఈజీగా మీరు చేసేయచ్చు ఈ హ్యాండ్ వర్క్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత, ఈ 4 కంప్లీట్ అయిన తర్వాత నేను చూపిస్తాను మీకు. చూడండి, ఈ ఇలా అనేది ఈ చూడండి, ఇలా ఈ ఇక్కడ కరెక్ట్గా గుచ్చానా, వెనకాల వేసానా, చూడండి ఎంత ఎక్సలెంట్గా పడింది చూసారా. ఈ బీడ్స్ అనేవి లోడింగ్ బాగా వస్తాయి చాలా ఎక్సలెంట్గా. చూడండి అయిపోయింది చూసారు కదా, ఇలా లోడింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఒక పూస అనేది పెట్టాను హ్యాండ్ వర్క్ నీడిల్తోనే సేమ్ అనేది ఇలా వచ్చేసి కరెక్ట్గా చూడండి, ఇలా అనేది సూది అనేది లాగిన తర్వాత ఇది ఒక వేలుతో ఇలా తీసుకోవాలి. తీసుకుని కరెక్ట్గా ఇక్కడ అనేది ఇంకోటి అనేది ఇక్కడ వేసేయాలి. వేసేసిన తర్వాత ఈ ముడి అనేది ఇలా పడిపోతుంది. పడిపోగానే చేయాల్సిన పని ఏం లేదు, జస్ట్ అనేది మళ్ళీ అక్కడ నుంచి తీసి మళ్ళీ ఆ పూస లోపలికి వెళ్ళి కరెక్ట్గా ఇలా అనేది ఇంకోటి వేసేయాలి. స్ట్రాంగ్ అయిపోతుంది, ఇక కదలదు. ఇక ఆ కదలనప్పుడు ఏం చేయాలంటే మీరు కరెక్ట్గా ఈ బీడ్స్ అనేవి ఉంటాయి మా దగ్గర, ఈ బీడ్స్ అనేవి వేలుతో ఇలా తీసుకోవాలి. నేను ఇంతకు ముందు చూపించాను కదా, ఇలా వేలుతో తీసుకోవాలని చెప్పి. ఈ బీడ్స్ అనేవి సూదిలో నుంచి కిందకి తీసుకొచ్చేయాలి దారానికి. తీసుకొచ్చేసి చేయాల్సిన పని ఏం లేదు, ఇలా చూసుకోవాలి మీరు. అలా ఇలా తిప్పేసి కరెక్ట్గా ఇలా అనేది చూసుకోవాలి. ఇలా చూడండి, మరొకసారి చూపిస్తున్నాను. ఇలా అనేది తిప్పేసి ఈ వేలుతో ఇలా తిప్పి కరెక్ట్గా ఇలా అనేది రౌండ్ వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. చూసుకుని ఆ రౌండ్ కరెక్ట్గా వచ్చిందంటే ఓకే రైట్, ఇలాగే పట్టుకోండి చేత్తో. పట్టుకుని అక్కడ అనేది సూది అనేది వేసేయండి. వేసేసి కరెక్ట్గా ఈ సూది అనేది ఇలా వేసేసి ఆ దారం అనేది లాగేయండి. ఇలా దారం అనేది లాగేసి కరెక్ట్గా దాని లోపల అనేది ఈ పూసకి లోపల ఇలా పెట్టేయాలి. ఇలా లోపలికి వేసేయాలి. వేసేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది ఇలా తీసి కరెక్ట్గా ఇలా అనేది దీని లోపలికి వేసేయాలి. లోపలికి వేసేస్తే స్ట్రాంగ్గా పట్టుకుంది అనమాట. ఇలా అనేది వేసేయాలి. వేసాను. వేసేయంగానే మరొకటి అనేది ఈ పక్క అనేది కూడా ఇలా తీసి కరెక్ట్గా లోపల పక్క అనేది ఇంకోటి వేసేయాలి. ఇలా అనేది వేసాను, టైట్ అయిపోయింది. మరొకటి అనేది ఆ పక్క అనేది తీయాలి ఇలా కరెక్ట్గా, మళ్ళీ లోపల పక్క అనేది ఇంకోటి అనేది వేసేయాలి. ఇలా అనేది వేసేసిన తర్వాత స్ట్రాంగ్ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ ముడి వేసేయడమే. ముడి అంటే ఏంటి, హ్యాండ్ వర్క్తో ఇలా వేయడం, ఇటు ఇలా తీసి మళ్ళీ లోపలికి అనేది ఒకటి వేయడం. ఇది ఇలా అనేది కరెక్ట్గా ముడి అనేది 1 నుంచి 2 సార్లు ఇలా సూది తీసి లోపలికి దింపేస్తే ఈ ముడి పడిపోతుంది. మీకు ఈ హ్యాండ్ వర్క్ ఈ ఆకు అనేది మీకు నచ్చిందని చెప్పి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. కాకపోతే ఫినిషింగ్ అనేది మగ్గం వరకే ఉంటుంది, ఏం పర్లేదు. అయినా మీరు టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. ఆ టైం ప్రకారమే ఈ హ్యాండ్ వర్క్ చేయాలంటే పేషెన్సీ ఉండాలి, సహనం ఉండాలి. అది ఉంటే మీకు ఈ మెల్లింగా హ్యాండ్ వర్క్తో చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, 1996 వెనకాల నుంచి కూడా కాటన్ దారమే వాడేవాళ్ళు మగ్గం వర్క్లో. అప్పుడు సిల్క్ థ్రెడ్స్ అనేవి లేవు. సిల్క్ థ్రెడ్స్ అంటే ఇవి రేషం అంటారు దీన్ని, సిల్క్ థ్రెడ్ అంటారు. ఈ థ్రెడ్స్ అనేవి లేవు అప్పుడు మార్కెట్లో. అప్పుడు ఏంటంటే ఇవే వాడేవాళ్ళు, కాటన్ దారమే వాడేవారు. కానీ కాటన్ దారం యొక్క స్పెషాలిటీ ఏంటి తెలుసా? మీరు ఆ సిల్క్ థ్రెడ్తోనే కుట్టాలని లేదు రూల్ అనేది. కాటన్ దారంతో అయినా మీరు కుట్టుకోవచ్చు వర్క్ అనేది, మగ్గం వర్క్ అనేది. ఇది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. ఇప్పుడు ఈ క్లాత్ అనేది చెడిపోయింది అనుకోండి, సపోజ్ ఒక 10 సంవత్సరాల తర్వాత నుజ్జు నుజ్జు అయిపోయింది, దీనిలో ఎక్స్పైర్ అయిపోయింది, దాంతోపాటు ఇది కూడా అయిపోద్ది. అంటే దాంతోపాటు అవ్వదు, దానికన్నా స్ట్రాంగే ఉండిద్ది. కానీ క్లాత్ చెడిపోవడమే కానీ ఇది లైఫ్ లాంగ్ అనేది ఉంటుంది. అంటే క్లాత్తో సహా ఇది కూడా చెడిపోవడం అనేది జరుగుతుంది. అదే సిల్క్ థ్రెడ్ అయితే నలిగిపోతుంది అనమాట. ఒక 3 సంవత్సరాలకి 4 సంవత్సరాలకే అది ఒక నలగడం అనేది ఒక రకమైన ఇదే అనేది వచ్చేస్తుంది. ఆ తర్వాత క్లాత్ పాటు ఇది కూడా పోతుంది. కానీ ఇది క్లాత్ పాడైపోయినప్పటికి కూడా కాటన్ దారం అలాగే ఉండిపోతుంది. ఈ లైఫ్ లాంగ్ ఉండిపోయే దారం. ఈ విషయం తెలియపరచడానికే నేను లైఫ్ లాంగ్ ఉండిపోయే దారం గురించి చెప్తానని చెప్పాను. ఇప్పుడు చూడండి, రెండు దారాలతో కలిపి వేయాలని చెప్పి ప్రశ్నకి సమాధానం అనమాట. రెండు దారాలు అంటే ఏం లేదు, ఈ వేల్లోకి ఈ సూదిలో ఇలా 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 అందించి కింద నుంచి చూడండి, ఇలా అందించి మళ్ళీ ఈ సూదిలో నుంచి మళ్ళీ చూడండి, ఈ సూదిలో నుంచి ఈ దారంలో నుంచి కరెక్ట్గా మరొకటి అనేది ఇలా ఇలా అనేది అందించాలన్నమాట. అందించుకుంటూ వెళ్ళడమే. మరి మరొకసారి నేను చూపిస్తాను వర్క్ చేసి చూడండి. చూడండి, కాటన్ దారంతో కుడుతున్నాను నేను. మీరు కావాలంటే సిల్క్ థ్రెడ్తో అయినా కుట్టుకోవచ్చు. ఇలా రెండు దారాలు అనమాట. ఈ రెండు దారాలు అనేవి ఇలా కుడుతున్నాను అనమాట. రెండు దారాలతో నడిచే సూది నా చేతిలో ఉంది, ఆ సూదితో నేను కుడుతున్నాను. హై క్వాలిటీ సూదులు, ముంబై సూదులు కావాలి, ఖచ్చితంగా వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, పూర్తి వివరాలు పంపిస్తాం. చూడండి, ఇలా వెనకాల వెళ్ళి ఇలా చూడండి, వెనక్కి వెళ్ళి రెండు కుట్లు కుట్టడం రెండు దారాలతో. ఇది ఈ రెండు దారాలు నడిచే సూదితో కుడుతున్నాను నేను. రెండు దారాలు తీసుకుని కాటన్ దారం అనేది ఇలా తీసుకుని మళ్ళీ పైకి వెళ్ళి 1 2 వేసి మళ్ళీ వెనకాల 2 స్టిచ్చెస్, మళ్ళీ పైకి వెళ్ళి 1 2 కుట్లు వేసి మళ్ళీ వెనకాల వచ్చి 2 కుట్లు, మళ్ళీ ముందు వెళ్ళి ఒకటి వేసి మళ్ళీ తర్వాత రెండోది వేసి వెనకాల వచ్చి 2 స్టిచెస్ అనమాట. మళ్ళీ ముందుకు ఒకటి వెళ్ళి తర్వాత ఇంకోటి వెళ్ళి మళ్ళీ వెనకాల వచ్చేటప్పుడు 2 కుట్లు, మళ్ళీ ముందుకు ఒకటి తర్వాత ఒకటి, మళ్ళీ వెనకాల వచ్చి 2 కుట్లు. ఇలాగే మీరు ఈ 1 2 చప్పున వేస్తూ వెనకాల 2 కుట్లు వేసుకుంటూ కరెక్ట్గా ఇలా పర్ఫెక్ట్గా వేసుకుంటూ వెళ్తే వెనకాల ఇలా ముడి అనేది వేసేయాలి. చూసారు కదా, ఈ రెండు కుట్లతో కుట్టే వర్క్ అనమాట. కాటన్ దారం చూసారా ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇది మళ్ళీ హ్యాండ్ వర్క్కి దానికి సంబంధం ఏముంది చూసారా ఎంత తేడా ఉందో అర్థమైంది కదా మీకు. ఫినిషింగ్ అనేది మగ్గం వర్క్లోనే, అది అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే చూడండి
కదా ఫ్రెండ్, ఇదంతా మగ్గం వర్క్తో చేసింది. ఎల్లో కలర్ అనేది, ఈ కలర్ అనేది మగ్గం వర్క్తో చేసాం, ఇది హ్యాండ్ వర్క్తో చేసాం. చూసారు కదా రెండింటిలో తేడా అనేది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఇలాంటి కామెంట్స్ పెట్టిన వీడియోలు చేయడానికి మేము రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ రేపటి నుంచి కూడా మేము ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది.
ఫ్రీ మగ్గం క్లాసెస్.
ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.